అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత వాళ్ళు ప్రధానంగా చెప్పుకున్న సాకు ఈవీఎంలు దెబ్బేసాయి, ఈవీఎంలు చంద్రబాబు గారు కూటమి నాయకులు ఎన్డీఏ వాళ్ళు ఈవీఎంలను హ్యాక్ చేశారు లేదా ట్యాంపర్ చేశారు, సో దానివల్లనే వైసీపీ ఓడిపోయిందనే భ్రమ మత్తు మాయలో ఉన్నారు. సో దాని నుంచి కొంతమంది బయటకు వస్తున్నారు, కానీ కొంతమంది ఇంకా బయటకు రాలేకపోతున్నారు. ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు, కుర్రాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి పిచ్చి అభిమానులు, ఆ రియాలిటీ షోలో ఉన్నవాళ్ళు ఇప్పటికీ కూడా ఈవీఎంల వాళ్ళనే అనుకుంటున్నారు. సరే, అది పక్కన పెట్టేస్తే ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాజీ మంత్రి గారికి కూడా ఈవీఎంల మీద ఒక పెద్ద డౌట్ ఉంది. ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయి లేదా హ్యాక్ జరిగాయి లేదా సంథింగ్ ఏదో ఇంటర్నల్గా జరిగిందనే ఒక పెద్ద అనుమానం ఉంది. ఆ అనుమానం ఉండడానికి కారణం ఏంటంటే తనకు ఖచ్చితంగా ఎక్కువ ఓట్లు వస్తాయి, మెజారిటీ వస్తుంది అనుకున్న కొన్ని పోలింగ్ బూతుల్లో కూడా ఆయనకు మైనస్ వచ్చింది. ఇప్పుడు ఒక నాయకుడికి తెలుస్తుంది తనకి ఎక్కడ ప్లస్ వస్తుంది ఎక్కడ మైనస్ వస్తుంది అని తెలుస్తుంది. మరీ కంప్లీట్గా ఏకపక్షంగా పోలింగ్ అవుద్ది, మనకి ఈజీగా మెజారిటీ వస్తుంది అనుకున్న ప్రాంతాల్లో కూడా మైనస్ వస్తే ఆ నాయకుడు డైజెస్ట్ చేసుకోలేడు. అందులోకి ఒంగోలు లాంటి నియోజకవర్గంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి వచ్చినా రాకపోయినా నేనైతే ఇక్కడ గెలుస్తాను అని. అటువంటి చోట ఆయన 34,000 తేడాతో ఓడిపోయేసరికి దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకే ఈవీఎంల మీద తనకున్న అనుమానాన్ని తీర్చుకోవడానికి ఆ 12 పోలింగ్ బూతులు ఏవైతే ఉన్నాయో తనకు ఖచ్చితంగా డౌట్ ఉన్నాయి గుర్తించి ఆ 12 పోలింగ్ బూతుల్లో కూడా రీవెరిఫికేషన్, ఈవీఎంలు వెరిఫికేషన్ పెట్టాలి, రీకౌంటింగ్ చేయాలి, వీవీప్యాట్ల స్లిప్పులతో సహా లెక్కించాలి అని ఆయన ఈసీకి అప్లై చేసుకొని దానికి సంబంధించి ఈసీ నిర్ణయించిన రుసుము కూడా దాదాపుగా 5,94,000 పే చేశారు. ఇక్కడ వరకు అందరికీ తెలిసిన కథ. ఈరోజు ఈవీఎం వెరిఫికేషన్ జరుగుతుంది. ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, ఈసీ చెప్తోందేమో మేము మాక్ పోలింగ్ నిర్వహిస్తామని చెప్తోంది ఈసీ ఎన్నికల అధికారులు, ఈవెన్ కలెక్టర్ గారు కూడా అదే చెప్పారు. సో మాక్ పోలింగ్ నిర్వహిస్తారు, మాక్ పోలింగ్ నిర్వహిస్తాము అని చెప్తోంది. కానీ బాలినేని గారేమో మాక్ పోలింగ్ కాదు, అక్కడ ఖచ్చితంగా వీవీప్యాట్ స్లిప్పులతో సహా అది కౌంట్ చేయాలి అని చెప్తున్నారు. ఇవి వీవీప్యాట్ స్లిప్పులు ఉంటాయి కదా, ఆ వీవీప్యాట్ స్లిప్పులతో సహా అది మళ్ళీ కౌంట్ చేయాలి, ఆ ఈవీఎంలో వచ్చిన ఓట్లన్నీ కూడా ఇవి అవి సరిపోల్చాలి అని చెప్తున్నారనమాట. సో దాంతో కుదరల, వాళ్ళిద్దరికి ఏకాభిప్రాయం కుదరల.
అందుకని బాలినేని గారు హైకోర్టులో పిటిషన్ వేశారు. హైకోర్టులో ఈరోజు విచారణకు వచ్చింది. కోర్టు ఏమో రేపటికి వాయిదా వేసింది. కానీ ఇక్కడ అధికారులు మాత్రం ముందుగా నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం ఈ రోజు నుంచి 24వ తేదీ వరకు రోజుకి 2 ఈవీఎంలు, 19, 20, 21, 22, 23, 24, 6 రోజుల పాటు రోజుకి 2 ఈవీఎంలు కాదు, రోజుకి 2 బూతుల్లో ఈవీఎంలు మాక్ పోలింగ్ నిర్వహిద్దాము. మాక్ పోలింగ్ అంటే ఏంటి? ఆ ఈవీఎం మిషన్ ఉంటుంది, దానిలో మనం వెళ్ళి ఓటు వేస్తాము. మనం వేసిన ఓటు మనం చెప్పిన వాళ్ళకే, మనం వేసిన వాళ్ళకే పడిందా, వేరే వాళ్ళకి ఏమైనా పడిందా అంటే ఈవీఎంలు ఎలా పనిచేస్తున్నాయి అనేది అభ్యర్థులిద్దరికీ చూపిస్తారు. అభ్యర్థుల తరపున వచ్చిన ప్రతినిధులకి చూపిస్తారు, చూపించి కన్ఫర్మ్ చేస్తారు. ఇప్పుడు అభ్యర్థి ఒక 10 మందిని తీసుకెళ్తాడు, తీసుకెళ్ళి ఈవీఎంలో ఓటు వేస్తారు. వాళ్ళు ఎవరికైతే ఓటు వేశారో అదే వీవీప్యాట్లో కన్ఫర్మ్ అయిందా లేదా అనేది చూపిస్తారు. అక్కడ ఏమైనా తేడా వచ్చిందనుకోండి, అప్పుడు పోలింగ్ తేడా జరిగినట్టు. సో ఈసీ ఏమో మాక్ పోలింగ్ నిర్వహిస్తాము, మాక్ పోలింగ్ సవ్యంగా జరిగితే ఎన్నిక కూడా సవ్యంగా జరిగినట్టే, రిజల్ట్ కూడా సవ్యంగా వచ్చినట్టే అనేది ఈసీ అనుకుంది. కానీ బాలినేని గారు మాకు మాక్ పోలింగ్ కాదు మాకు కావాల్సింది, అసలు పోలైన ఈవీఎంలు తీసుకురండి, మా ముందు పెట్టండి, దానికి సంబంధించిన వీవీప్యాట్ స్లిప్పులు బాక్స్ తీసుకురండి, మా ముందు పెట్టండి, ఇవి అవి మా ముందు వెరిఫై చేయండి. ఒక ఈవీఎంలో 1500 ఓట్లు ఉంటే ఆ 1500 ఓట్లు ఏ పార్టీకి ఎన్ని వచ్చాయనేది చూసి దానికి తగ్గ వీవీప్యాట్ స్లిప్పులు కూడా ఏ పార్టీకి ఎన్ని వచ్చాయో మా ముందు సరిచూడండి. అవి ఇవి 100% మ్యాచ్ అయితే మాకేం అనుమానాలు ఉండవు, ఓకే మేము వెళ్ళిపోతాం. ఒకవేళ అవి మ్యాచ్ అవ్వకపోతే ఖచ్చితంగా ఏదో స్కామ్ జరిగినట్టే, ఇంటర్నల్గా ఏదో ఎర్రర్ ఉన్నట్టే, ట్యాంపరింగ్ జరిగినట్టే, హ్యాకింగ్ జరిగినట్టే, ఏదో ఒకటి జరిగింది. సో అప్పుడు మేము నెక్స్ట్ ఫైట్ చేసుకుంటాం. కాబట్టి మాకు ఖచ్చితంగా రీకౌంటింగ్ జరగాలి. మా ఎదురుగా వీవీప్యాట్ స్లిప్పులు ప్లస్ ఇది మొత్తం ఓపెన్ చేసి లెక్కించాలి రీకౌంటింగ్ అనేది బాలినేని గారి వాదన. కానీ ఈసీ మాక్ పోలింగ్కే వెళ్తుంది, అక్కడ తేడా వచ్చిందనమాట. సో ఇప్పుడు సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం మాకు రీకౌంటింగ్ నిర్వహించమని ఆదేశాలు ఇవ్వండి, మా ఎదురుగా వీవీప్యాట్ స్లిప్పులు ఈ ఈవీఎం మిషన్లు లెక్కించమని ఆదేశాలు ఇవ్వండి అని ఆయన హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు ఈ కేసును రేపటికి వాయిదా వేసింది. ఈలోగా వీళ్ళు దీన్ని బహిష్కరించారు. మాకేమో మాక్ పోలింగ్ ఏమో అవసరం లేదు, మేము బాయ్కాట్ చేస్తాము, హైకోర్టు ఆదేశాలు వచ్చాక మేము చూస్తామని చెప్పి ఒంగోలులో జరుగుతున్న ఈ మాక్ పోలింగ్ని వైసీపీ వాళ్ళు బహిష్కరించి బాయ్కాట్ చేసి వెళ్ళిపోయారనమాట. సో ఇది కథ రేపటికి వాయిదా పడింది. Thank you.